మాజీ కౌన్సిలర్స్ అందరికీ అలాగే అవైలబుల్ ఉండాలి. ప్రొసీడింగ్స్ నేమ్స్ చదివేటప్పుడు కార్యక్రమంలో హాజరై అండ్ మా కోరికను మన్నించి విచ్చేసి ఈ కార్యక్రమంలో పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన ఎమ్మెల్యే సార్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అండ్ దయచేసి వచ్చినటువంటి అప్లికెంట్స్ మీకు కేటాయించిన సీట్లలో మీరు కూర్చో.
రబే తబస్సుం, కట్ట జ్యోతి.
అక్కడ నివసించడానికి మరి గాంధీనగర్ ప్రాంతం ఎంచుకోబడ్డదని చెప్పి చెప్పక తప్పదు. అదే విధంగా అప్పటి నుంచి మరి ఇప్పటి వరకు నియోజక ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా గత మరి అప్పటి ప్రభుత్వం 2008లో మరి అప్పటి ప్రభుత్వం.
ఎందుకంటే తెలుగు వాళ్ళు, దళితులు, పేదవాళ్ళు ఉన్న వాడ ఏద్దామంటే రోడ్లు మిగులుతలే, మొత్తం అయిపోయింది, ఏమన్నా అక్కడ ఇక్కడ పాడని తప్ప. మరి ఈ రకంగా మనం పాత ఊర్లో అన్ని రోడ్లు ఎక్కుతున్నాం. ఇస్లాంపురంలో మా జిలాని భాయ్ వచ్చిండు, గౌస్ భాయ్ ఉన్నాడు, రజీభాయ్ కూడా వచ్చిండు, ఫోన్ చేసినాం మాజీ కౌన్సిలర్, మా గౌస్ భాయ్ జిలాని భాయ్ ఉన్నారు. మొత్తం రోడ్లు వేసేసినాం, నీళ్ళ పైప్ వేసినాం, బడి మంచిగా చేసినాం, మస్జిద్కి ఇచ్చినాం, దవాఖానా చేసినాం, చింతకుంట శ్మశాన వాటిక కూడా మంచిగా చేసుకుంటున్నాం. అంటే ఇట్లా జగిత్యాల మొత్తం కూడా సమగ్రంగా అభివృద్ధి చేసుకుంటున్నాం. మునుపు ఎంతో మంది ఈడ యాక్సిడెంట్లు అవుతుండే, మొత్తం వీడి కాడికి డబల్ రోడ్ చేసినాం, డివైడర్ కట్టాం. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే జగిత్యాల పట్టణంలో మార్కెట్లు, మౌలిక వసతులు పెంచుకున్నాం, దవాఖాన్లు. మరి ఇక మనకు కావాలి, పేదవాళ్లకు ఇల్లు కావాలి. ఇల్లు జాగాలు ఉన్నాయి, కట్టుకుందామంటే స్తోమత లేదు. गरीब है, जगह है, मगर एक रूम बांध लेना बहुत तो 4-5 लाख होता, पैसे भी है। इसलिए आज ఇందిరమ్మ కాలం, ఆ కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గాంధీనగర్ కట్టి ఇంతకుముందు చెప్పారు మా పెద్దలు కూడా అప్పుడు రాజకీయాలలో ఉండరు. పంపిణీ కార్యక్రమం సెలక్షన్ మేము చేయలే, మీ వాడకట్టు ఇందిరమ్మ కమిటీల ద్వారా చేసి అధికారులు చేసిర్రు. ఒక మీరు గెలిపించిన ఎమ్మెల్యేలు కాబట్టి నా ద్వారా అట్లే ఇందిరమ్మ కమిటీలను కూడా అందరినీ రమ్మని చెప్పారు మా కమిషనర్ గారు. వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు ఇవ్వబోతున్నాం. మరి మీరు అందరు కట్టుకునేటప్పుడు బేస్మెంట్ దాకా కట్టగానే 1,00,000 రూపాయలు వస్తాయి. అటు గోడలు కట్టి చెత్త పోతే మళ్ళీ 2 లక్షలు ఇస్తారు. మరి తోడులో గరీబ్ అయితే కొందరు పేదోళ్ళు ఉంటారు, ఆ 1,00,000 రూపాయలు కూడా ఉన్నాయి ఎట్లా అని అనుకుంటారు. మీరందరూ కూడా మహిళా సంఘాలలో మెంబర్ కావాలి. మెంబర్ అయితే 1,00,000 రూపాయల లోన్ కూడా మహిళా సంఘం నుంచి ఇచ్చే బాధ్యత మన మెప్మా వాళ్ళు తీసుకుంటారు, మన నాయకులు తీసుకుంటారు.
ఆ 1,00,000 రూపాయల పని కాగానే ఆ 1,00,000 రూపాయలు బ్యాంకులో పడుతున్నాయి. సోమవారం సోమవారం ఫోటోలు తీసుకొని మన వార్డ్ ఆఫీసర్లు యువత ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ కూడా మన కలెక్టర్ లెక్క మీ వాడకట్టు జిల్లాకి ఎట్లుంటారు అన్ని చూసుకుంటారు మంచిగా. నేను అలా ముఖ్యంగా కోరుతున్నా, నీళ్ళ విషయంలో కాంప్రమైజ్ కావద్దు. 37 మంది ఉన్నారు, వాళ్ళని ఉపయోగించుకోవాలి. వాళ్ళ దాంట్లో కమిషనర్ గారిని కూడా కోరిన నిన్న గౌరవ కమిషనర్ గారిని ఖచ్చితంగా కొంతమందిని రిపేర్ చేయడానికి ఇంకా ట్రైనింగ్కి పంపాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ట్రైనింగ్ అధికారులు కూడా అవుతుంటారు, కలెక్టర్లను ఎస్పీలను ట్రైనింగ్లకు పంపుతారు, మీకు కూడా ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ చేసి నీళ్ళ సమస్య లేకుండా రేపు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారు ప్రతి వాళ్ళకు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా, కరెంట్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతా ఉన్నా. మరి ఎక్కడన్నా ఇళ్ళ మీద వైర్లు పోతే కూడా కొత్త స్కీమ్ వస్తున్నది, ఇందిరమ్మ ఇళ్ళ కాడ వైర్లు ఉంటే తీయాల్సిన బాధ్యత కూడా మన కరెంట్ వాళ్ళది ఉంటుంది. అట్లాంటివి ఉంటే కూడా ఐడెంటిఫై చేసుకోవాలి. చేసుకొని మనం రిప్రజెంట్ చేస్తే కరెంట్ అధికారులు కూడా మనకు స్పందిస్తూ ఉన్నారు. మనం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగిత్యాలకు చాలా నిధులు ఇచ్చారు, ఎక్కడ కూడా అన్ని పైసలు ఇవ్వలే. మరి తప్పకుండా దాంట్లో కూడా కరెంటుకు మనం 12.5 కోట్లల్లా కరెంటు వసతి కూడా చేసుకుందామని తెలియజేస్తూ, మరి ఇక్కడ నాయకులు చాలా మంది ఉన్నారు, మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా, డబల్ బెడ్రూమ్ ఇళ్లల్లా 4,500 ఇల్లు, అన్ని కులాలు అన్ని మతాలు, అన్ని కులాలు అన్ని మతాలు, మన అంతమందిని ఒక్క దగ్గర తెచ్చుడు ఎవరి వల్ల కాదు. కానీ 12 మందికి ఒక బ్లాక్ ఉంది ఇక్కడ. ఆ 12 మంది కలిసి ఒక కమిటీ కావాలి. ఆ 12 మంది అపార్ట్మెంట్లు ఉంటారు కదా, ఇక్కడ కట్టుకుంటారు కదా, వాళ్ళు ఎట్లా సొసైటీ అవుతారో 12 మంది ఒక బ్లాక్ కావాలి. అయి ఆ ఇండ్లు వాళ్ళు సాఫ్ చేసుకోవాలి. బయట రోడ్డు మీద అంటే మున్సిపాలిటీ చేస్తుంది, ఇళ్ళకి వచ్చి చేయదు. ఒక్క చుక్క కూడా నీళ్లు వేస్ట్ కానియద్దు. పెద్ద పెద్ద ట్యాంకులు కడుతున్నాం. నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇస్తే జగిత్యాల నియోజకవర్గానికి 4,700 ఇట్లు వచ్చేలాగా మాట తీసుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఇంతకుముందు శంకరన్న చెప్పినట్టు అక్కడ 17-18 ఏళ్ల కింద కట్టి ఆగిపోయిండే, 400-500 మంది కట్టుకుని చిన్నగా సాఫ్ చేసిన పరిస్థితి లేదు. దాన్ని నూకపల్లి కాదు, జగిత్యాల అర్బన్ కాలనీ అని చెప్పి జగిత్యాలలో ముఖ్యమంత్రి గారి సహకారంతో కలిపేసాం. కలపడమే కాదు, ఒకప్పుడు గర్ఖానా ఘాట్ఖానా ఉండే, అక్కడ ఉన్న వాళ్ళని నూకపల్లి పట్టించుకోకపోదురు. ఎందుకంటే ఈ వాళ్ళు మాకు తెలియదు, ఈ జగిత్యాల వాళ్ళని. జగిత్యాలనేమో మనం కలపలేదు, సరిగ్గా నీళ్లు లేక కరెంటు లేక సాఫ్ చేయక ఇబ్బంది ఉండింది. ఇప్పుడు జగిత్యాల కలిపినాం. మా కమిషనర్ అమ్మకు అధికారులకు జర పని ఎక్కువైంది, కానీ పేదవాళ్లకు లాభం అవుతున్న విషయాన్ని ఈసారి గమనించుకోవాలి.
మరి ప్రత్యేకమైన దృష్టి పెట్టి అంతకుముందు ఉన్న ఇందిరమ్మ ఇండ్ల వాళ్ళకు కూడా ప్రతి ఇంటికి కూడా నల్ల పైపులు ఎత్తున్నాం అక్కడ ప్రతి ఇంటికి. మరి దాంతో పాటుగా అసలు ఇల్లు లేదు జాగా లేదన్న వాళ్లకు 4500 మందిలో 4000 ఇండ్లు ఇచ్చినాం. ఇంకా 500 ఇల్లు మిగిలిపోయి ఉన్నాయి. కొంతమంది ఇంకా ఇల్లు లేదు జాగా లేదన్న వాళ్ళు ఉన్నారు, కొత్త రేషన్ కార్డుల వాళ్ళు ఉన్నారు. తప్పకుండా ఇంకా కూడా చేసుకుంటూ పోదాం, నమ్మకం ఉంచండి. ఇప్పుడేం ఎలక్షన్ లేదు నాకు, మీరు గెలిపించారు. మరి మీరు గెలిపించినప్పుడు మీకు పని చేయాలి. పని చేయాలంటే ఇక్కడ మా అన్న మంత్రి లక్ష్మణ్ కుమార్ గారితో, పైన ఉన్న పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసే అవకాశం ఉంది. అవసరం ఉన్న సందర్భంలో మరి ధర్నాలు రాస్తారోకలు కాదు, అభివృద్ధి చేసుకుందామని చెప్పి కలిసి పనిచేస్తున్నాం. మరి దాంట్లో భాగంగా మీరందరూ కూడా జగిత్యాల అన్ని వాడకట్లకెళ్ళి వచ్చారు. ఏ వాడకు చూసినా రోడ్లు మోర్లు జరుగుతున్నాయి. కట్టినాం. ఇప్పుడు మనం ఎస్కేనా డిగ్రీ కళాశాలలో పెద్ద ట్యాంకు కడుతున్నాం, ధర్మ సముద్రంలో కడుతున్నాం. మనం ఈ రకంగా కొత్త బస్ స్టాండ్ కాడ ట్యాంక్ కడుతున్నాం, పైపులు వేస్తున్నాం. వీటిని ఒక్క చుక్క కూడా వేస్ట్ చేయకుండా మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం ఒకవైపు ఇందిరమ్మ రాజ్యం, పేదల రాజ్యం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉంది. పేదలు దొడ్డు బియ్యం తినరు, సన్న బియ్యం తింటారని చెప్పి సన్న బియ్యం ఇస్తా ఉంది. కరెంటు లేదు, ఉండే పరిస్థితి లేదు, ఉచితంగా 200 యూనిట్ల కరెంట్ ఇస్తా ఉంది. మరి ఇన్ని మంచి పనులు చేస్తున్న సందర్భంలో నేను కూడా ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. రేపటి నాడు మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపియండి, మీ పనులు చేసుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా టైం ఉన్నది అప్పుడు వచ్చి చెప్తా ఎవరు చేయాలనేది. తప్పకుండా మీరు నాకు తమ్ముళ్ళను చెల్లెళ్ళను మంచి వాళ్ళని ఇవ్వండి, మంచిగా అభివృద్ధి చేస్తాం. మంచి వాళ్ళని ఇస్తే నాకు పోటీ పడ్డ సంతోషమే, కానీ మంచి వాళ్ళని అటువంటి వాళ్ళనే సెలెక్షన్ చేస్తా, మళ్ళీ కూడా అటువంటి వాళ్ళనే సెలెక్షన్ చేస్తా. డమ్మీ క్యాండిడేట్లను చేసేది లేదు, మంచిగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ, గతంలో నా ఇంట ఉన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు చాలా బ్రహ్మాండంగా పనిచేసారు. మళ్ళీ ఎక్కువ మందికి నేను అవకాశం ఇస్తా, వాళ్ళని మళ్ళీ గెలిపించాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి మీ అందరికీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు, ముబారక్ పేష్ కర్తా హూం. శుక్రియా.